హలో. ఆ, తల్లి.
నాన్న షోబేదా ఇక్కడ పెడుతున్నాడు తాత.
ఆ, ఏంటమ్మా? వాత పెడుతున్నారా? అలా అల్లరి చేస్తున్నావేమో నువ్వు తల్లి.
ఆ?
అల్లరి చేసావా?
ఉహు.
ఏంటమ్మా?
చెప్పు.
పుట్టడానికి
ఫోన్ చూస్తున్నాను అనుకుని పెట్టారు.
ఫోన్ చూస్తున్నావా? చదువుకోకుండానే?
అనుకుని పెట్టారు ఇక్కడ.
ఉహు. నాన్న, నువ్వు చెప్పు.
ఉమ్.
అంటే
తల్లి.
ఆ.
ఏమ్మా?
ఇక్కడ షో షో మీద అది పెడుతున్నారు.
ఉమ్, చెవి చెవు మీద.
షో పెట్టి వాత పెడుతున్నారు.
ఆ, వాత పెడతానంటున్నాడా? అయ్య బాబోయ్. ఆహా.
ఆ.
భయపెడుతున్నాడమ్మా నిన్ను, అంతే పెట్టడు.
బొమ్మ చూడటాన్ని పెట్టారు ఇక్కడ.
ఉమ్, ఉమ్, మరి ఖాళీగా ఉండి ఏం చేస్తావు మరి? బొమ్మలు చూస్తావు కదా మరి.
ఇక్కడ పెట్టారు అనుకునే.
ఉహుం. ఖాళీగా ఉన్నప్పుడు చూస్తాను, స్కూల్కి వెళ్ళినప్పుడు చూడను అని చెప్పి. ఏమ్మా?
తూకెళ్ళప్పుడు చేస్తారు.
ఉమ్, స్కూల్కి వెళ్ళినప్పుడు వద్దులే. ఏమ్మా?
ఉమ్.
ఎన్- ఎందుకు పెడుతున్నాడో నేను వస్తాను కదా, అప్పుడు చెప్తాను.
ఉమ్.
నేను వచ్చినప్పుడు చెప్తాను అది పని. మరి ఎంత ధైర్యం నీకు వాత పెట్టడానికి?
ఉమ్.
ఆ?
ఆ.
ఎంత ధైర్యమే వాడికి, అయ్య బాబోయ్. నేను చెప్తాను ఆడి పని అమ్మా.
ఉమ్.
అలాగే. ఉం.
పెట్టు.
అలాగే అలాగే పెడతాను.
ఇతక
ఉం.
అతక్క పెట్టు అత అందుకే.
ఆ, అలాగే. ఆ, అలాగే పెడతానమ్మా. ఉం, అలాగే.
కాకి
ఆ.
నేను పెట్టానంటుంది వాటి కాడికి.
మొన్న కంప్లైంట్ చేసావా?
కంపెనీ
ఉం, పెడతాను.
నాన్నమ్మ నానమ్మ నానమ్మ వచ్చి వెళ్ళిపోయాక మళ్ళీ పెడతాను నీకు.
పెడతాను వాడికి. పిక్క పాసాలు పెట్టాను అప్పుడు అప్పుడు చిన్నప్పుడు. ఇప్పుడు పెడతాను, వాతలు పెడతాను. ఏమ్మా? ఉం.
వాత పెట్టు.
అమ్- ఉమ్.
ఫోన్ చేశాను నన్ను.
ఉమ్, ఫోను మరి ఇప్పుడు ఖాళీగా ఉన్నావు కదా, చూస్తావు కాసేపు, ఒక అరగంట చూసి మళ్ళీ పెట్టేయి అక్కడ అమ్మా. ఉమ్. అత్తమానం చూస్తే కళ్ళు ఆ, తేడా వచ్చేస్తాయి అమ్మా. ఉమ్. ఆమె తిన్నవా?
అంటున్నా.
ఆ. అక్క తిన్నదా?
ఒకటి.
ఉమ్. సరే, నేను చెప్తాను లేడు పని నీకు వాత పెట్టడానికి ఎంత ధైర్యమో చెప్తానమ్మా.
తప్పు చెప్పు.
ఆ, ఆ, అలాగే చెప్తాను. నీ ఎదురుగుండా పెడతానులే వాతలే. ఆ, అలాగే.
తప్ప తాతని పెద్ద కర్ర తీసుకున్నాను.
ఆ, ఆ, అట్లా సనం పెద్ద కర్ర తీసుకొస్తానమ్మా. ఉమ్, సరే అమ్మా, తీసుకొస్తాను. ఆ,
తిన్నావా?
ఇంకా తినలేదురా, తింటాం.
ఇంకా అంటే
కూరమ్మా పక్క వాళ్ళు పచ్చిరాయలు ఇచ్చారు, అవి వండాను.
తాత దగ్గర.
ఏంటి ఇప్పుడు భోజనం చేయటానికి రెడీగా ఉంటే ఉమ్. టీ తాగేసామమ్మా, భోజనం చేస్తాం ఇంకా.
అదే.
ఉమ్,
బంగాళదుంప ఫ్రై వండుకున్నా.
ఉహు, ఉహు. సరేనా? ఉమ్. ఇంకేంటమ్మా?
ఇంకేంటి?
ఇంకేంటి నువ్వే చెప్పమ్మా. చింతల్లి.
పడేసి సారీ సారీ అంటే
ఉహు.
సారీ ఆషి పడేసినందుకు. ఆషి
ఆ.
ఆషి
ఇవన్నీ దాని వెంట పడుతున్నాయి. పైసలు చాలా చాలా అంటే ఏదో
ఆ. వంటున్నావమ్మా నువ్వు?
ఎక్కడ
నేను
నీకు వరకు పడతాయి, వరకు పడతాయి.
అక్కడ వరకు పడేసానా?
సారీ సారీ అంటుందా? చెప్పు మరి నాన్నమ్మకి.
అత్తింటికి వెళ్ళావు కదా తల్లి, వచ్చేసావే మరి నిన్న ఉండకుండా. మా
అత్త ఆఫీస్కి వెళ్ళిపోద్దంట.
చింతల్లి
అత్త ఆఫీస్కి వెళ్ళిపోద్దని వచ్చేసి.
అత ఆసక్తి వెళ్ళిపోతాను అత్త.
వచ్చేసావమ్మా.
ఆ, అదే తల్లి ఆఫీస్కి వెళ్ళిపోతుందని. ఉమ్, గుడ్డు తల్లి, వెరీ గుడ్డు చింతల్లి, వెరీ గుడ్ అమ్మా.
ఏం చేస్తున్నావు?
నోటితో చెప్పు.
బాయ్ చెప్తున్నావా? నోటితో చెప్పు, కనపరచదు.
ఉమ్,
బాయ్.
బాయ్ తల్లి, చింతల్లి, అక్కకు కూడా బాయ్.
అక్క బాయ్ చెప్పు.
ఉమ్,
బాయ్ నానమ్మ.
బాయ్ తల్లి ఆద్య.
నీకు తిప్పుతుంది. బాబాయ్.
ఉమ్, బాయ్ బాయ్. ఆ, సరే.
అక్క బాయ్ బాయ్ తిప్పుతుంది. అమ్మ తీసుకుంటుంది.
ఉహుం. తాతగారికి బాయ్ అంట.
బాయ్ తల్లి.
బాయ్.
బాయ్. కొట్టేద్దాం నాన్న.
One one two two one one
ఆఫీస్కి వస్తాను.
good morning కాదు, good night.
two three three four four five five six nine nine.
Good night. Good night. అలాగే. ఉమ్,
తప్పెట్టుకుని దొంగ పడుకో.
ఉమ్, అలాగే.
మేము మొత్తం మేము మొత్తం దొంగ పడుకోండి.
ఉమ్, వస్తావా?
అందరూ పడుకోండి, మేము మొత్తం అంట.
అయ్యా.
నువ్వు చేస్తానంటే తీసుకెళ్తా.
ఆ, సరే.
నేను ఒక్కదాన్నే వెళ్తానా, తీసుకెళ్తా?
ఎక్కడ ఎక్కడికో తీసుకెళ్తానంటే.
నేను వెళ్తానేంటి, తీసుకెళ్తానని నన్ను చూపిస్తుంది.
ఆ.
అమ్మ.